పిడుగురాళ్ల పట్టణం నందు వివిధ అభివృద్ధి కార్యక్రమాల ప్రారంభోత్సవం అనంతరం ఆంధ్రబ్యాంక్ సెంటర్ నందు జరిగిన బహిరంగ సభలో ఆంధ్రప్రదేశ్ మున్సిపల్ పట్టణాభివృద్ధి శాఖ మంత్రివర్యులు పొంగూరు నారాయణ, విద్యుత్ శాఖ మంత్రివర్యులు పల్నాడు జిల్లా ఇన్ఛార్జ్ మంత్రివర్యులు గొట్టిపాటి రవికుమార్, నరసరావుపేట పార్లమెంట్ సభ్యులు లావు శ్రీకృష్ణదేవరాయలు, గురజాల శాసనసభ్యులు యరపతినేని శ్రీనివాసరావు, జంగా కృష్ణమూర్తి, గురజాల నియోజకవర్గ పరిశీలకులు కల్లం రాజశేఖర్ రెడ్డి, యువ నాయకులు yarapathineni Nikhil Babu, Gurajala municipal chairman Badejani, Dachepalli municipal chairman Badri, Vadlavalli Sarveswararao తదితరులు పాల్గొని అభివృద్ధి కార్యక్రమాలకు గురించి ప్రసంగించారు. కూటమి ప్రభుత్వం అభివృద్ధి తప్ప వేరే ఆలోచన లేదని వక్తలు ప్రజలతో వివరించారు.
మున్సిపల్ నూతన భవన నిర్మాణాలు, అదేవిధంగా డ్రైన్స్ ఇవన్నీ కూడా యాభై ఐదు కోట్ల డెబ్బై ఆరు లక్షలు ప్రతిపాదనలు కూడా ఈరోజు మంత్రి గారికి ఇవ్వడం జరుగుతుంది. ఇది కూడా మరి సంక్రాంతి తర్వాత వెళ్ళి దగ్గరుండి ఇప్పుడు చెప్పారు ముఖ్యమంత్రి గారు, నేను మాట్లాడుకుంటే మీ ఎమ్మెల్యే గారికి అడిగి తెలిసిందని. ముఖ్యమంత్రి గారికి నారాయణ గారికి నేను ఆపుతున్నా, అందుకనే నాకు అన్నీ తెలుసు, వాళ్ళిద్దరే మాట్లాడుతున్నా తప్పకుండా. అదే మన ఇన్ఛార్జి మంత్రి గారు రవి గారు ఈ మరలా సంక్రాంతి తర్వాత ఈ మున్సిపాలిటీ బిల్డింగ్స్ కూడా dachepali గురజాలకు ఇస్తే వాటిని కూడా వన్ ఇయర్లో కంప్లీట్ చేసి మరలా మన నారాయణ గారి చేతుల మీదుగానే వాటిని కూడా ప్రారంభోత్సవం చేసుకోవాలనేది కూడా. ఎందుకంటే నేను చూశాను పద్నాలుగు పంతొమ్మిది ఒక స్వర్ణయుగం. మంత్రి గారి దగ్గరికి వెళ్ళినా ముఖ్యమంత్రి గారి దగ్గరికి వెళ్ళినా వంద కోట్లు కావాలంటే ఒక గంటలో శాంక్షన్ తీసుకుని వచ్చేవాళ్ళు. ఆ రాక్షసుడు పంతొమ్మిది ఇరవై నాలుగు చేసిన విధ్వంసం ఈరోజు చూస్తే నిజంగా వీళ్ళు మంత్రులైనా ముఖ్యమంత్రి గారైనా ముళ్ళ కిరీటం మీద కూర్చున్నారు తప్పితే పదవుల్లో వాళ్ళు కూర్చోలే. ఒక రకంగా వీళ్ళని చూస్తే బాధ కూడా అనిపించింది. వీళ్ళు ఏ విధంగా ఇంత ఇబ్బంది పడి ఈ పరిపాలన కొనసాగిస్తున్నారు అది మనకి అర్థమైంది. విధ్వంసం చిమ్ముతున్నారు రాజధాని మీద, రప్ప రప్ప అంటున్నారు, మేము వస్తే అది చేస్తామంటున్నారు, మేము వస్తే ఇది చేస్తామంటున్నారు. నేను చాలా సందర్భాల్లో చెప్పాను, రప్ప రప్ప అని మీరు అంటున్నారు. ఆ రప్ప రప్ప అనే మగోడు ఎవడు ఈ రాష్ట్రంలో వైసీపీలో నేను అడుగుతున్నాను. డిఫరెంట్ డిఫరెన్స్ ఎలా ఇవ్వగలుగుతారో అలా ఇచ్చారు. డబ్బులు ఎంత కటకటలాడుతున్నాయో తెలిసి నేను చాలా ఆశ్చర్యపోయినైనా ఆయన మనకి ఇచ్చాడంటే నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఒక కష్టజీవి ఈరోజు మన మున్సిపల్ శాఖ మంత్రిగా ఉన్నారు. అదే మన ఇన్ఛార్జ్ మంత్రి గారు కూడా మరి ఇందాకనే ఒక ప్రతిపాదన కూడా పెట్టాం.
అద్దంకి నార్కట్పల్లి రూట్కి ఇందాకనే డిస్కస్ చేశాం. అది ఆ పేరు ఏదో వాళ్ళ తాతల పేర్లు పెట్టుకున్నారు. దాన్ని పొల్లరు వీరుడు కన్నెకంటి హనుమంత రహదారిగా మారుస్తున్నామని చెప్పి కూడా మీ అందరికి కూడా దాన్ని కూడా తెలియజేసుకుంటూ, ఈ యాభై ఐదు కోట్ల నిధులు రిప్రజెంటేషన్ ఇస్తే మంత్రి గారు మరి ఏమనుకోకుండా తీసుకొని దీన్ని శాంక్షన్ చేయవలసిందిగా కోరుకుంటూ, మరి వందన సమర్పణ మున్సిపల్ చైర్మన్ వెంకట సుబ్బారావు గారిని వందన సమర్పణ చేయవలసిందిగా కోరుతున్నాను. సార్, మరి ముఖ్యమంత్రి గారు మీరు నిధులు ఇవ్వకపోతే మేము palnadu ఎక్కడి నుంచి నిధులు తీసుకురాగలుగుతాం? ఈరోజు మీరు ఆ విధంగా చల్లని చూపు చూడబట్టే ఈ నియోజకవర్గం అభివృద్ధి పథంలో ముందుకెళ్తామని చెప్పి కూడా తెలియ.
శ్రీనివాసరావు గారికి, ఇవాళ కార్యక్రమాలకి ముఖ్య అతిథిగా విచ్చేసిన గౌరవనీయులు పెద్దలు మంత్రివర్యులు నారాయణ గారికి, మన ఎంపీ కృష్ణ గారికి, అట్లానే మన టీటీడీ బోర్డు మెంబరు జంగా కృష్ణమూర్తి గారికి, వివిధ హోదాల్లో ఉన్న నాయకులకి, కూటమి నాయకులకి, ఇక్కడికి విచ్చేసిన తెలుగుదేశం పార్టీ నాయకులకి, కార్యకర్తలకి అందరూ కూడా ముందుగా పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు. మంచి కార్యక్రమాలు ఇవాళ చేశారు. దాదాపు ఎప్పుడో మన ప్రభుత్వం ఉన్నప్పుడు శాంక్షన్ చేసిన మున్సిపాలిటీ బిల్డింగు గడిచిన ఐదు సంవత్సరాల్లో కూడా కట్టలేకపోయారు. మళ్ళీ ఆ రోజు నారాయణ గారు శాంక్షన్ చేసిన బిల్డింగ్ని ఇవాళ మళ్ళీ మంత్రి నారాయణ గారి చేతుల మీదుగా ఇవాళ ఓపెన్ చేసుకోవటం చాలా సుపరిణామం, మంచి కార్యక్రమాలు ఒకటి. అదేవిధంగా హైవే మీద ఒక మంచి ఫౌంటైన్ చేశారు. మున్సిపాలిటీకి సంబంధించిన ఎంట్రన్స్లోనే చూడటానికి చాలా బాగుండేటట్లు మంచి ఫౌంటైన్ ఒకటి చేశారు. ఇంకోటి మంచిది కార్యక్రమం దాదాపు నందమూరి వచ్చిన రాష్ట్ర విభజన తర్వాత మన ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. ఎన్నో మంచి కార్యక్రమాలు చేశాము. దాదాపు రాజధాని నిర్మించుకుంటా ఉన్నాం, పక్కన పోలవరం కట్టుకుంటా ఉన్నాము, ప్రతి చోట కూడా అభివృద్ధి కార్యక్రమాలు చేసుకుంటా ఉన్నాము. అన్నీ చేస్తున్న టైంలో మనం పోయిన ఐదు సంవత్సరాల్లో ప్రభుత్వం పోవటం వల్ల ఈ రాష్ట్రం తినలేని నష్టపోయింది. ఒక అభివృద్ధి అభివృద్ధిలే కాదు, రాష్ట్రం అన్ని రాష్ట్రాల్లో కంటే గతంలో మనం పక్కన ఉన్న కర్ణాటక, తమిళనాడు లాంటి రాష్ట్రాలతో పోటీ పడే రాష్ట్రం చివరి రాష్ట్రం కింద మిగిలిపోయాం అనమాట. అన్ని అరాచక అరాచకం చేయడం, గడిచిన ఐదు సంవత్సరాల్లో వ్యవస్థలన్నీ కూడా దుర్వినియోగం చేసి వదిలిపెట్టారు. అటు సంక్షేమం అనే పేరుతోటి అటు సంక్షేమం కూడా ఇవ్వకుండా అప్పులు పోయింది ఆయనకి ఒక వెయ్యి రూపాయలు పెన్షన్ పెంచడానికి. మన ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత చెప్పిన మాట ప్రకారం మూడు వేల నుంచి నాలుగు వేలు చేయడానికి ఒక సంతకంతో చేశారు. ఇవాళ ముప్పై మూడు వేల కోట్ల రూపాయలు ఒక్క పెన్షన్ మీదే ఖర్చు పెడుతున్న రాష్ట్రం భారతదేశంలో ఏదో ఉందంటే అది తెలుగుదేశం కూటమి ప్రభుత్వం అని చెప్పడంలో ఏమాత్రం కూడా సందేహం. అటు ఇచ్చిన మాట ప్రకారం అన్ని హామీలు కూడా మొత్తం నెరవేర్చాం. స్త్రీశక్తి బస్సు, ఉచిత బస్సు ఇచ్చాం, గ్యాస్ సిలిండర్లు ఇచ్చే ఇచ్చే కార్యక్రమం చేశాం. అన్ని కార్యక్రమాలు ఏదైతే రైతులకు ఇస్తానన్న కార్యక్రమం చేశాం. ఇచ్చిన హామీలన్నీ కూడా నెరవేర్చాం. అభివృద్ధి, దాంతోపాటు సంక్షేమం, సంక్షేమం అభివృద్ధి రెండు సమానంగా పనిచేసుకుంటే వెళ్ళే ప్రభుత్వం ఏదైనా ఉందంటే అది కూటమి ప్రభుత్వం, chandrababu గారి నాయకత్వంలో నేను తెలియజేస్తా ఉన్నాను. ఇవాళ.
ఏదో రిబ్బన్లు కట్టేసి రిబ్బన్లు కట్టించడం కాదు. మీకు తెలుసు, గత ఎన్నికల ముందు ఒకసారి ఆలోచిస్తే చెబుతుంటారు ఎప్పుడు పాపం నార్కెట్పల్లి అద్దంకి రోడ్డు వరకు నేనే ఇచ్చానని. అదేవిధంగా మెడికల్ కాలేజ్ సంబంధించి అది సెంట్రల్ గవర్నమెంట్ ఫండ్ అయితే లావు శ్రీకృష్ణదేవరాయలు గారు మన పార్లమెంట్ సభ్యుడు అది తీసుకొస్తే నేనే చేయించానని, అక్కడ ఎవరు లేకుండా, పేషెంట్ లేకుండా, కనీసం గోడకి సున్నం లేకుండా ఎలక్షన్ ముందు ఎవరు ఓపెన్ చేశారనే విషయం కూడా మీరు ఒక్కసారి కూడా ఆలోచించమని కూడా మీ మనవి చేస్తున్నాను. ఏ అభివృద్ధి జరిగినా ఈ యొక్క నియోజకవర్గంలో అనేకమైన స్కూల్స్ నిర్మాణం చేయడం జరిగింది. దాదాపుగా ముప్పై వేల సంబంధించి ఇళ్లకు సంబంధించి ఇందిరమ్మ సంబంధించి నిర్మాణం చేయడం జరిగింది. అనేకమైన చెక్ డ్యామ్లకు సంబంధించి కానీ, హై స్కూల్కి సంబంధించి కానివ్వండి, మీ యొక్క పట్టణానికి సంబంధించి ఆలోచిస్తే ముస్లిం సంబంధించిన బాలికలకు సంబంధించిన గురుకుల పాఠశాలలు కూడా ఏర్పాటు చేయడం కార్యక్రమం చేయడం జరిగింది. మరలా ఇప్పుడు yarapathineni శ్రీనివాస్ గారి నాయకత్వం కింద అభివృద్ధి జరుగుతున్న విషయం కూడా మీ అందరికీ మనవి చేస్తూ.
చదువుకున్న వారిని మొట్టమొదటిసారి రాజకీయాల్లోకి తీసుకొచ్చారు. వీటన్నిటికంటే కూడా మొన్న ఈ మధ్యన నాకు ఎలక్షన్ రిఫార్మ్స్ మీద మాట్లాడమని మన పార్లమెంట్లో అవకాశం వస్తే కొద్దిగా రీసెర్చ్ చేస్తా ఉన్నా, ఓ కొత్త విషయం తెలిసింది. అంటే ఇక్కడ సీనియర్స్కి తెలుసు కానీ కుర్రవాళ్ళకి తెలియదు. కాబట్టి ఎలా ఒక నాయకుడు ధైర్యం చేస్తే, నిజాయితీగా ఉంటే, పనిచేసే వ్యక్తిత్వం ఉంటే ప్రజలు ఎలా ఆదరిస్తారనే ఉదాహరణ అది. పంతొమ్మిది వందల ఎనభై మూడు ఎలక్షన్ మొదటిది. ఇప్పుడు అందరం ఎలక్షన్ క్యాంపెయిన్ చేసేటప్పుడు సైకిల్ గుర్తుకేయండి, సైకిల్ గుర్తుకు వేయండి ఓటు అని చెప్పి అందరం కూడా తిరుగుతూ ఉన్నాం. కానీ పదమూడు వందల పంతొమ్మిది వందల ఎనభై మూడు ఎలక్షన్కి మాత్రం తెలుగుదేశం పార్టీకి సైకిల్ గుర్తు అఫీషియల్గా లేదు. రెండు వందల తొంభై నాలుగు సీట్లు అనుకుంటా అప్పుడు, దానికి రెండు వందల ఎనభై తొమ్మిది సీట్లలో తెలుగుదేశం పార్టీ పోటీ చేసింది. మిగతా నాలుగైదు సీట్లు కోalition పార్టీకి ఇవ్వడం జరిగింది. రెండు దాంట్లో రెండు వందల ఒక్క సీట్లు తెలుగుదేశం పార్టీ గెలిచింది. ఎంత విఘ్నులుగా ఉంటారు ప్రజలు అనే దానికి ఉదాహరణ, నాయకుడు అనేవాడిని, నిజాయితీగా ఉండేవాడిని ఏ విధంగా ఆశీర్వదిస్తారనే దానికి ఉదాహరణ ఏమిటంటే, దాంట్లో గెలిచిన రెండు వందల ఒక్క సీట్లలో చాలా మందికి సైకిల్ గుర్తు మెయిన్ గుర్తు కాదు, వాళ్ళకి వాళ్ళకి దొరికిన గుర్తు వేసుకొని ఆ రోజు ఎలక్షన్కి వెళ్ళారు. రామారావు గారి మొహం చూశారు, గెలిపించారు. కేవలం తొమ్మిది నెలల్లో పార్టీ పెడితే కాదు, గుర్తు కూడా లేకుండా గెలిచిన వ్యక్తి అది ఎన్టీ రామారావు గారి గొప్పతనం. ఇది మనం ప్రతి ఒక్కరికి గుర్తు చేయాల్సిన అవసరం కూడా ఉంది. ఎందుకు?
అటు ఎన్టీ రామారావు గారి యొక్క స్టాచ్యూ, అదేవిధంగా మున్సిపల్ ఆఫీసు. ఆ మున్సిపల్ ఆఫీసు కూడా రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో నేను మంత్రిగా ఉన్నప్పుడు శాంక్షన్ చేసింది. అటువంటి శాంక్షన్ చేసి మళ్ళీ తిరిగి ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత నా చేతుల మీదే అది ప్రారంభం కావడం నిజంగా చాలా ఆనందంగా ఉంది.
అదేవిధంగా ఒక చక్కని ఫౌంటైన్, I love Piduguralla అనే ఒక చక్కటి ఫౌంటైన్ని ఏర్పాటు చేశారు. అంతేకాకుండా నేను ఈరోజు యాక్చువల్గా పిడుగురాళ్ళు అంటే కాగానే చాలా మార్పు చూశాను. ఈ లైట్లు కానీ, రోడ్లు కానీ, డివైడర్లు కానీ ఎంతో చక్కగా ఈరోజు మీ శాసనసభ్యులు దేనికంటే దాన్ని డైవర్ట్ చేశారు. కానీ లోకల్ బాడీస్, మున్సిపాలిటీస్ తీసుకుంటే లోకల్ బాడీస్కి కేంద్ర చట్టం ప్రకారం ఉండేది ఏంటంటే మీరు స్వపరిపాలన, మీ పరిపాలన మీరే చేసుకోవాలా, మీకు అవసరమైన ట్యాక్సులు మీరే కలెక్ట్ చేసుకోవాలా. ఆ వచ్చిన డబ్బుల్ని కౌన్సిల్లో పెట్టుకొని కౌన్సిల్లో డిస్కస్ చేసుకొని ఎక్కడ రోడ్డు వేయాలా, ఎక్కడ లైట్లు వేయాలా, ఎక్కడ వాటర్ని మీరు డిసైడ్ చేసుకోవాలా. ఆ డబ్బులు మీ దగ్గరే ఉండాలా, మీ అకౌంట్లోనే ఉండాలా. కానీ గత ప్రభుత్వం అవన్నీ వదిలేసి ఆ డబ్బులన్నీ డైవర్ట్ చేసింది. ఈ ప్రభుత్వం వచ్చేటప్పటికి నా శాఖలో మీరు కట్టిన ట్యాక్సులు నాలుగు వేల కోట్ల రూపాయలు డైవర్ట్ చేసింది. నాలుగు వేల కోట్లు. గత ప్రభుత్వం చెత్త పనిని చెత్త పన్ను వేసింది, ప్రతి ఇంటి మీద చెత్త పన్ను వేసింది చెత్త ప్రభుత్వం. కానీ ఎనభై ఐదు లక్షల లెగసీ చెత్తను వదిలేసిపోయింది. ఎనభై ఐదు లక్షలు, అంతా ఇంత కాదు. చెత్త పన్ను వేసింది, చెత్తను వదిలేసింది. గౌరవనీయ ముఖ్యమంత్రి గారు రెండు వేల ఇరవై నాలుగు అక్టోబర్ మచిలీపట్నంలో ఇలాగే స్వచ్ఛాంధ్ర జరుగుతుంటే నాకు ఒక ఆర్డర్ వేశారు. వన్ ఇయర్లో ఆ చెత్తంతా తొలగించాలంటే మన అధికారులు వన్ ఇయర్లో ఎనభై ఐదు లక్షలు తొలగించారు. ఎందుకు చెప్తున్నానంటే చెత్త పన్ను వేశారు, చెత్త వదిలేసిపోయారు. ఇవన్నీ ఎందుకు చెప్పానంటే గత ప్రభుత్వానికి పరిపాలన చేయటం రాదు, ఆర్థిక వ్యవస్థ చేయటం రాదు, ఎలా చేయాలనేది. ఎవరిని ఎప్పుడు అరెస్ట్ చేస్తామా, తెల్లవారు ఐదు గంటలకు ఇంట్లో చేసుకోపోతామా, ఎవరిని స్టేషన్లో వేసి కొడతామా, ఎవరిని జైలు, ఈ తప్పితే ఇంకేం లేదు. డ్రైన్స్ ఏదైతే కచ్చా డ్రైన్స్ ఉన్నాయో ప్రతి ఇంటి నుంచి వచ్చే బాత్రూమ్ నీళ్ళు కానీ, టాయిలెట్స్ నీళ్ళు కానీ, కిచెన్ నీళ్ళు కానీ, వర్షం వస్తే నీళ్ళు కానీ హండ్రెడ్ పర్సెంట్ మాకు డ్రైన్స్ లేవు. కొన్ని కచ్చా డ్రైన్స్ ఉన్నాయి, సరిగా లేని డ్రైన్స్ ఉన్నాయి. వాటికి ఏదో ఒక ప్రాజెక్ట్ చేస్తున్నారంట, గవర్నర్ ముఖ్యమంత్రి గారు శాంక్షన్ చేశారని నాకు తెలిసింది. నీకు ఎలా తెలిసిందే, కళ్ళు ఏమన్నా చెప్పారని అడిగాను. ఎందుకంటే ఇద్దరు బయటికి చెప్పరా, ముఖ్యమంత్రి గారు మేము మాట్లాడుతున్నాం అధికారులు.
నీకు ఎలా తెలిసింది అడిగా. నేను తెలుసుకునే విధంగా తెలుసుకున్నాలే, నా మూడు మున్సిపాలిటీస్కి హండ్రెడ్ పర్సెంట్ నువ్వు పెట్టాల్సిందే, ఎటువంటి పరిస్థితులు అన్నారు. ఖచ్చితంగా చేస్తానని సభాముఖంగా మీ అందరికీ తెలియజేస్తూ ఈరోజు ఇంత మంచి అవకాశం ఇచ్చిన మీ అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకున్నాను.